బంగ్లాదేశ్ అక్రమ వలసదారులకి సుప్రీంకోర్టు ఏదో ఒక విధంగా అండా దండగా ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగం అలా ఉంది. మరి రాజ్యాంగ పద్ధతిలో కొన్ని వీళ్ళు ఆ బలహీనతలు ఉపయోగించుకుంటూ, ఆ చట్టాలను ఉపయోగించుకుంటూ ఇప్పటికీ ఈ దేశంలో దొబ్బు తింటున్నటువంటి అక్రమ వలసదారులు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. అయితే మనం అనుకున్నట్లుగా సొనాలి ఖాతున్, ఈ సొనాలి ఖాతున్ విషయంలో ఈవిడ ఎనిమిది నెలల గర్భిణి అంట. ఈవిడతో పాటు ఆవిడ కొడుకు, ఎనిమిది సంవత్సరాల కొడుకు, భర్త డానిష్ షేక్, ఇంకా అత్తమామలు కూడా ఉన్నారు. వీళ్ళని అక్రమ వలసదారులుగా గుర్తించి ఢిల్లీ పోలీసులు జూన్ ఇరవై ఆరవ తారీఖున బంగ్లాదేశ్ పంపించడం జరిగింది. వీళ్ళని రక్షించడానికి కొంతమంది వేసినటువంటి పిటిషన్లు పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు మానవతా దృక్పథంతో వీళ్ళని మళ్ళీ భారతదేశం అయితే రప్పించేసింది సుప్రీంకోర్టు. అయితే దీని గురించి కేంద్రం స్పందించి సుప్రీంకోర్టు చెప్తే చెప్పొచ్చు, మానవతా దృక్పథంతో చెప్పొచ్చు గాక, మేము మాత్రం వాళ్ళ మీద నిఘా ఉంచుతాం. ఈ విషయంలో సుప్రీంకోర్టు మాట మేము వినేది లేదు. సుప్రీంకోర్టు ఆదేశాలను మేము గౌరవిస్తాం, సుప్రీంకోర్టుని మేము ధిక్కరించం. రాజ్యాంగం ప్రకారమే ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి, ఈ ప్రభుత్వం అన్నింటినీ గౌరవిస్తుంది కాబట్టి ఈ అక్రమ వలసదారులను మాత్రం మేమైతే మాత్రం ఉపేక్షించేది లేదు. సొనాలి ఖాతున్ మీద మాకు ఎటువంటి కక్ష లేదు, అలాగని కోపము లేదు, ద్వేషము లేదు. కానీ అక్రమ వలసదారులు ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు. చట్ట ప్రకారమే వాళ్ళని బంగ్లాదేశ్ పంపించడం జరిగింది. అయితే మానవతా దృక్పథంతో ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మేము కూడా మానవతా దృక్పథంతో ఆమోదిస్తాం. కానీ మేము మాత్రం ఆ మీద నిఘా మాత్రం ఉంచుతాము, నిఘాని మాత్రం పక్కకు తీయము. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఎంత చెప్పినా మేము వినేది లేదని ఇప్పుడు కేంద్రం తరపున వాదిస్తున్నటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మాత్రం స్పష్టం చేశారు. ఈ విషయంలో కేంద్ర మంత్రులందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు.